రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. రైతులకైతే రైతుబంధు శుభవార్త అయితే వచ్చిందనమాట. 100% వరకు రైతులైతే రైతుబంధు డబ్బులైతే ఖాతాల్లో జమ అయినట్టు ప్రభుత్వం అయితే చెబుతుంది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే 2 లక్షలు ప్లస్ 1,00,000 రూపాయల రుణమాఫీ కూడా మనకైతే ప్రక్రియ అయితే ఈ రోజు నుంచి అయితే కొనసాగుతుందనమాట. రైతుబంధు గురించి చెప్పాను నేను ఆల్రెడీ మార్నింగ్ వీడియోలో. రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా ఎవరైతే చూడకపోతే మాత్రం ఖచ్చితంగా పొద్దున చేసిన వీడియో చూడండి. అందులో మీ అందరికీ స్పష్టంగా చెప్పానన్నమాట రైతుబంధు డబ్బులు పడతాయని. మనం అన్నట్టుగానే రైతుబంధు డబ్బులు అయితే అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగింది. మీరందరూ ఒకసారి మీ ఖాతాలు ఇప్పుడే చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత ఈ వీడియో కింద కామెంట్ చేయండి, మీకు డబ్బులు వచ్చాయా లేవని చెప్పేసి. అలానే మీకు ఇప్పటివరకు రైతుబంధు రాకపోతే మాత్రం మీ పేరు మీద ఎన్ని ఎకరాలు ఉంది, మీది ఏ జిల్లా, అలానే మీది ఏ ఊరు, ఇలా 3 గనక కామెంట్ చేసినట్టయితే మీ జిల్లాల వారికి డబ్బులు ఎప్పుడు పడతాయి, మీ ఊర్లో ఎప్పుడు పడతాయి అని చెప్పేసి నేను ఈ వీడియోలో స్పష్టంగా చెప్తాను మీకు కామెంట్లో కూడా. ఓకే, ముందుగా మీరు ఇక్కడ రైతుబంధు గురించి చూసుకున్నట్లయితే రైతుబంధు డబ్బులు అందరి ఖాతాల్లో జమ చేయడం అయితే జరిగిందనమాట. ప్రభుత్వం చెప్పినట్టుగానే మనకైతే ఈ రోజు నేను చెప్పాను 10 గంటల తర్వాత నుంచి డబ్బులు అయితే పడుతున్నట్టు. అలానే అన్నట్టుగానే డబ్బులు అయితే అందరికైతే ఖాతాల్లో జమ చేశారనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకోండి మీ ఖాతాలు. ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీ అందరికీ డబ్బులు అయితే వచ్చాయి. అలానే చెక్ చేసుకున్న తర్వాత ఒకవేళ మీకు డబ్బులు రాకపోతే మాత్రం అప్పుడు ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే ఇప్పుడు మనం 2 లక్షలు ప్లస్ 1,00,000 రూపాయల రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం ఎటువంటి రూల్స్ అయితే కొన్ని 3 రూల్స్ అయితే పెట్టిందనమాట. ఆ రూల్స్ గురించి కూడా మనం అయితే మాట్లాడుకుందాం. ఓకే, ముందుగా స్పష్టంగా చూసుకున్నట్లయితే మనం ఇక్కడ రైతుబంధు విషయంలో మీ అందరికీ చెప్పాను, ఇలా అందరికీ మెసేజ్లు అయితే వస్తాయి. ఒకసారి అందరైతే ఇక్కడ చూసుకోండి. రైతుబంధు డబ్బులు మీకు పడగానే ఇలా మెసేజ్ వస్తుంది అనమాట. ఇలా మెసేజ్ వచ్చిందంటే మాత్రం మీకు రైతుబంధు డబ్బులు అయితే పడ్డట్టే. ఇలా మెసేజ్ రాకుండా పడని వాళ్ళు అయితే ఉండరనమాట. ఇంకా ఎవరికైనా ఈ మెసేజ్ రాకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసి ఈ వీడియోను కూడా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి షేర్ చేయండి. నేను ఈ వీడియోలో చెప్తాను మీకు ఎందుకు రాలేదని చెప్పేసి. ఓకే, ఇక్కడ మనం ముందుగా ఇన్ఫర్మేషన్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక్కడ రైతుబంధు విషయంలో మొత్తం మనకు ప్రభుత్వం చెప్పిన ఒక 3 విషయాల గురించి చెప్తాను. ఇక్కడ చూడండి, రైతుబంధు అనేవి ఆల్రెడీ 1, 2, 3 ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే జమ చేశాం. కానీ 4 నుంచి 10 ఎకరాల లోపు వరకు అయితే పడలేదు. అవి కూడా మనకి మార్చిలో ప్రారంభిస్తామని చెప్పి మనకు ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వం చెప్పినట్టుగానే మార్చి 1 నుంచి ఈ రోజు వరకు మార్చి 4 వరకు ఈ 4 రోజుల్లో వచ్చేసి చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే జమ చేశారనమాట. మీరందరూ ఒకసారి చెక్ చేసుకున్నట్లయితే నిన్న మొన్న వచ్చేసి 3 రోజులలో కూడా రైతులకు చాలామందికి డబ్బులు అయితే జమ చేశారనమాట. ఈ రోజు కూడా చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అయితే పడాయి. అయితే మనకి దీనికి డెడ్ లైన్ ఎప్పుడుందంటే ఈ నెల 15వ తారీఖు లోపు మొత్తం పూర్తవుతుంది. ఒకవేళ 15వ తారీఖు కూడా పడని వాళ్ళు ఉంటే మాత్రం 31వ తారీఖు లోపు అనమాట. ఎవరైతే ఉన్నారో మార్చి 31 లోపు 10 ఎకరాల వరకు అయితే మొత్తం కంప్లీట్ చేస్తారనమాట. 31వ తారీఖు లోపు పడే వాళ్ళు ఎవరికైనా 5 ఎకరాల లోపు ఉన్న వాళ్ళకైతే ఈ 15వ తారీఖు లోపే వీళ్ళకైతే అయిపోతుంది. ఖచ్చితంగా 10 ఎకరాల పైన ఉన్న వాళ్ళకి రావాలంటే మాత్రం మార్చి మొత్తం వెయిట్ చేయాల్సిందే.
అలానే ఇంకో రూల్ ఏమని చెప్పిందంటే ప్రభుత్వం, ఒకసారి మీ అందరి ఖాతాలు అయితే చెక్ చేసుకోండి. ఎందుకంటే ఖాతాలు రన్నింగ్లో లేకపోతే మాత్రం మీకు వచ్చిన డబ్బులు అయితే రావు, ఆగిపోతాయి. మీరు బ్యాంకుకు వెళ్ళాలనుకున్నా ఒకవేళ మీ ఖాతా రన్నింగ్లో ఉందో లేదో ఒకసారి అయితే చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు మీరు రైతుబంధు కోసం అయితే వెయిట్ చేయండి. బ్యాంక్ ఖాతాలు సరిగా లేకపోతే మాత్రం రైతుబంధు కూడా రావడం అయితే రాదనమాట. అలానే ఈ ఖాతాకు వచ్చేసి ఆధార్ లింక్ ఉండాలన్నమాట. చాలామందికి అకౌంట్కి ఆధార్ లింకులు ఉండవు. ఇంతకుముందు ఎప్పుడో తీసిన అకౌంట్కి ఆధార్ లింకులు ఉండవు కాబట్టి మీకు డబ్బులు అనేవి అయితే రావన్నమాట. మీరు ఏం చేస్తారంటే మీ ఖాతాకు ఆధార్ లింక్ ఉందో లేదో బ్యాంకుకు వెళ్ళి చెక్ చేసుకున్నట్టయితే చెప్తారు. ఆధార్ లింకు, కొంతమంది పాన్ కార్డు ఉన్న వాళ్ళు ఉంటే కూడా పాన్ కార్డు లింక్ కూడా చేసుకోండి అనమాట. ఈ అకౌంట్కి ఇవన్నీ మీరు చేసుకుంటే మీకు డబ్బులు రావడానికి చాలా సులభంగా ఉంటుంది అనమాట. మీకు ఒక్కసారి చేసుకుంటే సరిపోతుంది, మీరు ప్రతిసారి చేసుకోని అవసరం లేదు. అప్పుడైతేనే మీకు డబ్బులు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇలా పాన్ కార్డు లింక్ లేకపోయినా ఆధార్ కార్డు లింక్ లేకపోయినా సరే మీకు డబ్బులు అనేవి అయితే ఆగిపోతాయి. అలానే ఇంకా డబ్బుల గురించి మీకు ఎటువంటి అప్డేట్ కావాలన్నా మనమైతే స్పష్టంగా నేనైతే వీడియోస్ చేస్తూనే ఉంటాను, మీకు అందజేస్తూనే ఉంటాను. రైతు మనకి ఇక్కడ రుణమాఫీ గురించి చూసుకున్నట్టయితే 2 లక్షలు ప్లస్ 1,00,000 రూపాయలు రుణమాఫీ అయితే ప్రభుత్వం అయితే చేస్తుందన్నమాట. రుణమాఫీ గురించి మనకైతే త్వరలోనే ప్రారంభిస్తామని చెప్పి ప్రభుత్వం కూడా చెప్పింది. మనకి అందరం వెయిట్ చేస్తున్నట్టుగానే 2 లక్షల రుణమాఫీ కూడా మనకైతే వచ్చింది. రైతు భరోసా కూడా మనకైతే వచ్చే నెల నుంచి రైతు భరోసా కూడా స్టార్ట్ అవుతుంది. ఆ రైతు భరోసా అనేది కూడా కేవలం కౌలుదారు రైతులు ఎవరైతే కౌలుకు చేస్తున్న పొలాలు ఉంటాయో వాళ్ళకి ఎకరానికి 15,000 చొప్పున రైతు భరోసా అయితే మనకైతే అందిస్తున్నారనమాట. ఆ రైతు భరోసాకు కూడా ఎలాంటి ప్రక్రియలు ఉంటాయి, కొన్ని మనం ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ప్రభుత్వం త్వరలోనే మార్గదర్శకాలు అయితే విడుదల చేస్తుంది. అవి విడుదల చేసిన వెంటనే నేను వీడియో చేసి ఏమేం ప్రాసెస్ చేయాలని చెప్పేసి వీడియో చేసి మీ అందరికీ అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా ఎవరైనా పొద్దున వీడియో చూడకపోతే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఆ లింక్ ద్వారా వెళ్ళైతే మీరు పొద్దున వీడియో చూడండి. ఖచ్చితంగా మీ అందరికీ ఆ వీడియో అయితే యూజ్ అవుతుంది. అర్థమయ్యేటైతే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.